Pithapuram Pawan Kalyan గారు ఎప్పుడూ కూడా సెన్సేషన్గానే ఉంటుంది. మనందరికీ తెలుసు, పిఠాపురంలో ఏది జరిగినా చీమ చిటుక్కుమన్నా కూడా అదొక trending న్యూసే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అంత పవర్ఫుల్ కాబట్టి ఆయన రాజకీయాల్లోకి రావటమే ఒక చరిత్ర. వచ్చిన తర్వాత రెండు చోట్ల ఓడిపోయినటువంటి వ్యక్తి పిఠాపురం నుంచి ఒక భారీ మెజారిటీతో ఆయన గెలిపించుకున్నటువంటి విధానం, అక్కడ చేసినటువంటి కుట్రలు ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. గెలవక ముందు ఆయన అక్కడ పోటీ చేస్తారన్నప్పుడే కొన్ని వందల మంది నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు, వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు అందరూ కూడా ఒక్కొక్క వార్డుని సపరేట్గా తీసుకుని అక్కడ మ్యానిపులేట్ చేయటం కావచ్చు, ప్రజల్ని మార్చాలనేటువంటి ప్రయత్నం చేయటం కావచ్చు, భయభ్రాంతులకు గురి చేయటం కావచ్చు, వాళ్ళని ఏదో ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారికి ఓటు వేయకుండా చేయాలనేటువంటి కుట్ర అప్పట్లోనే చేశారు. ఇవన్నీ మన గతంలో కూడా మాట్లాడుకున్నాం. అయితే ఇక్కడ గెలిచిన తర్వాత కూడా ఇంకా ఎక్కువ కుట్రలు చేస్తున్నారని అనాలి. ఎందుకంటే అక్కడ ఉండేటువంటి పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే, ఆయన రాజకీయంగా కంటిన్యూ అయితే ఎలాంటి పరిస్థితులు ఉంటాయో మిగతా పార్టీలకి, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీకి చాలా బాగా తెలుసు. అందుకనే నాకు తెలిసి ఏదో ఒక విధంగా, ఏదో ఒక రకంగా అక్కడ కుట్రలు పన్నాలి, పవన్ కళ్యాణ్ గారికి చెడ్డ పేరు రావాలి, ఆయన మళ్ళీ ఇంకోసారి అక్కడ గెలవకుండా చూసేటువంటి ప్రయత్నం చేయాలి. ఇదే చాలా బలంగా కోరుకుంటున్నటువంటి అంశం. అందుకే భాగంగానే మనం గతంలో చాలా ఇష్యూస్ తీసుకొచ్చారు. పిఠాపురంలో ఏం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు అని కులాల మధ్య, మతాల మధ్య, వ్యక్తుల మధ్య గొడవలు సృష్టించేటువంటి పని. ఒక లైన్ మ్యాన్ చనిపోతే దానికి కులం రంగు పులిమారు, ఇంకొక ఏదో ఇష్యూ జరిగితే దానికి మతం రంగు పులిమారు, ఇంకొక ఏదో ఇష్యూ జరిగితే వర్గాల మధ్య కుట్రలు కానీ చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఇప్పుడు కూడా ఒక స్కూల్కి సంబంధించినటువంటి 6వ తరగతి అంటే 6th class, 8th క్లాస్కి సంబంధించినటువంటి ఒక పిల్లలు యు కొత్తపల్లి అనేటువంటి హై స్కూల్లో ఇద్దరు చిన్న పిల్లల మధ్య, పసిపిల్లల మధ్య, ప్రతి హృదయాల మధ్య ఒక గొడవలు జరుగుతున్నటువంటి దాన్ని కులం రంగు పులిమి వైఎస్ఆర్సీపీ వాళ్ళు, ముఖ్యంగా సాక్షి మీడియా చాలా బలంగా ప్రొజెక్ట్ చేస్తున్నారు. వాళ్ళ సోషల్ మీడియాలో పిఠాపురంలో కుల వివక్ష, గతంలో కూడా ఇదే జరిగింది, మళ్ళీ మళ్ళీ ఇదే జరుగుతుంది, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు అన్నట్టుగా కుట్రలు పన్నుతూ వాళ్ళ మీడియా వర్గం అంతా కూడా అదే పనిలో ఉన్నారు. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఎస్పెషల్లీ మీరు ఆలోచించండి, ఇక్కడ మీరు ఆ పిల్లలు మాట్లాడినటువంటి మాటలు కూడా మీకు ఒక్కసారి వినిపిస్తారు. ఎందుకంటే అంత చిన్న పిల్లలు వాళ్ళకి ఏ రకంగా కులం అంటే ఏంటి, మతం అంటే ఏంటి, వర్గం అంటే ఏంటి, వర్ణం అంటే ఏంటి అనేటువంటి తెలిసేటువంటి పరిస్థితి ఉంటుందో మీరే ఆలోచించాలి.
నేను పలానా స్కూల్లో చదువుతున్నాను. మా స్కూల్ పేరు జడ్పీహెచ్ఎస్ హై స్కూల్ ఎండపల్లి. నేను ఇలాగా 8th class చదువుతున్నాను. నా పేరు సుభాష్ సతీష్ కుమార్. ఇలాగా నేను పలానా స్కూల్లో
ఆ అబ్బాయికి చాలా క్లియర్గా పర్టికులర్గా చెప్పి మరీ చేపిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇంకొక కొన్ని వీడియోలు కూడా మీకు వినిపిస్తాను ఉండండి.
మా ఊరు ఎండపల్లి. నేను ఉన్నారు. అలాగే చిన్నపిల్లలు ఎస్సీలు, మీ ఎస్సీలు ఏం చేయలేరు, ఎస్సీలు భయపడి రోజుపల్లి.
ఎస్సీలు ఏమన్నా పెద్ద పుడింగ్లు అనుకున్నారా అని తిట్టారు. అందుకని తిట్టినా మేము కొట్టామని సార్ ముందు అంత కంప్లైంట్ వెళ్ళింది సార్.
చిన్న పిల్లల మధ్య సాధారణంగా దేనికి గొడవ జరుగుతుంది? అసలు ఎస్సీ అని కానీ, ఎస్టీ అని కానీ, ఇంకో ఓసీ అని కానీ వాళ్ళకి అలా ఎలా తెలుస్తుంది? ఈవెన్ నాకు కూడా, నాకు 10th class వచ్చే వరకు కూడా నీకు ఇదే కులం, నీది ఏ వర్గం, నీది ఏ జాతి, ఇది అనేది నాకు ఇప్పటికీ అర్థం కాదు అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో. అయితే అలాంటిది ఇప్పుడు ఈవెన్ మా పిల్లలకి కూడా నీదే కులం అంటే వాడికి ఇప్పటికీ మా అబ్బాయికి చెప్పేటువంటి పరిస్థితి రాదు, లేదు. ఏ మతం అంటే అవునా ఈ మతమా, ఈ మతమా, వాళ్ళు ఇంకొక మతమా అనేటువంటి క్లారిటీ కూడా ఆ మైండ్కి అర్థం కాదు మనం చెప్పినా కూడా. అక్కడ ఈ కులాల కోసం గొడవలు పడ్డారు అంటే ఆలోచించండి. ఇకపోతే దానికి అక్కడ ఉన్నటువంటి స్కూల్ మాస్టర్ దానికి సపోర్ట్ చేశారని చెప్పి అతని మీద ఈ కులముద్ర వేయటం, కులక సంఘానికి సంబంధించినటువంటి కుట్రలు జరుగుతున్నాయి అని చెప్పి చెప్పటం, అక్కడ ఉండేటువంటి తల్లిదండ్రులను కూడా రెచ్చగొట్టి మళ్ళీ వాళ్ళ మీద కూడా రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేయటం, మళ్ళీ ఆ తర్వాత జనసేనకు సంబంధించినటువంటి కొంత నాయకులు ఇద్దరిని కూర్చోబెట్టి స్కూల్ యాజమాన్యం అంటే గవర్నమెంట్ స్కూల్ కాబట్టి ఆ టీచర్ని అలాగే ఆ తల్లిదండ్రుల్ని కూడా కూర్చోబెట్టి ఇక్కడ ఎక్కడా కూడా కులం రాలేదు. ఈవెన్ టీచరు ఆయనకు సంబంధించినటువంటి విషయాలు కూడా నేను తెలుసుకునే ప్రయత్నం చేశాను. చాలా క్లియర్గా వాళ్ళిద్దరూ దేనికో కొట్టుకున్నారట. ఒక ఇద్దరు చిన్న పిల్లలు, ఒక 6th class ఒక 8th class అబ్బాయి కొట్టుకుంటాం, కొట్టుకోవడం కూడా కాదు, అది ఏదో చిన్నపిల్లలు కొట్టుకోవడం అంటే ఏముంటుంది చెప్పండి. ఇలా అంటే నువ్వెంతరా అంటే నువ్వెంత అనుకునేటువంటి పరిస్థితి ఉంటుంది తప్ప ఇక్కడ ఎక్కడ వేరే ఇది ఏమీ లేదు. వాళ్ళిద్దరికి సర్ది చెప్పాను, బట్ నేనేదో ఒకరికి సపోర్ట్ చేశాను అన్నట్టుగా ఆయన మాట్లాడారు. నా గతంలో ఎప్పుడూ కూడా అలాంటి పరిస్థితి లేదు, నేను చాలామందికి చాలా స్కూల్స్లో పనిచేశాను, నాకు ఎప్పుడూ అలాంటి రిమార్క్ రాలేదు అని కూడా ఆ టీచర్కి సంబంధించినటువంటి విషయాలు కూడా తెలుసుకున్నాను. కాకపోతే మీరే అంటే నార్మల్గా ఒక కామన్గా ఆలోచిద్దాం, మన పిల్లలు కానీ లేదంటే ఆ 6th class 8th class పిల్లలకి కులానికి సంబంధించినటువంటి సంభాషణలు ఎందుకు వస్తాయి, వాళ్ళకి అసలు ఏం తెలుసు అనేది. పైగా వాళ్ళతో ఆ పిల్లోడు చాలా క్లియర్గా పట్టించి చెప్పించినట్టుగానే ఉంది, చాలా క్లియర్గా అర్థమవుతుంది కూడా. అంటే పసి హృదయాల్లో కూడా కులాల మీద మతాల మీద విద్వేషాలు పెంచేటువంటి విధంగా రెచ్చగొట్టి చేపించడం అనేది, వాళ్ళతో ఇలా మాట్లాడిపించడం అనేది ఎంతవరకు కరెక్టు? ఇలాంటి రాజకీయాలు అవసరమా? అంటే మీరు ధైర్యంగా చాలా ఇష్యూస్ ఉంటాయి ఆంధ్రప్రదేశ్లో, పిఠాపురంలో కూడా చాలా పవన్ కళ్యాణ్ గారు చేస్తామని కొన్ని చేయలేకపోయి ఉండొచ్చు, వాటి మీద మాట్లాడచ్చు, ఎప్పుడు చేస్తారని అడగచ్చు. పాలసీస్ పరంగా, సిద్ధాంతాల పరంగా రాజకీయం అంటే హుందాతనాన్ని ఒక ఇచ్చేటువంటి విధంగా ఉండాలి తప్ప ఇలాంటి నీచమైనటువంటి సంస్కృతికి వైఎస్ఆర్సీపీ ఎంతవరకు చేస్తుంది అనేది ఆలోచించుకోవాలి. చాలా ఇష్యూస్ ఉన్నాయి, వాటి మీద కొట్లాడాలి, మాట్లాడాలి, అంతే తప్ప ప్రతిదానికి అక్కడ కులం ఏంటి, మతం ఏంటి, ప్రాంతం ఏంటి, వ్యక్తులేంటి అంటే ఇది తప్ప ఇంకొకటి చేత కావట్లేదా వైఎస్ఆర్సీపీకి? ఇదే రాజకీయం అనేటువంటి పరిస్థితి వైఎస్ఆర్సీపీ మైండ్లో అలాగే ఉందా, వాళ్ళ నాయకుల్లో వాళ్ళ మిగతా వాళ్ళందరిలో కూడా ఇదే ఇంక్లూడ్ చేస్తూ వస్తుందా అనుకునేటువంటి పరిస్థితి చిన్న పిల్లల దగ్గరతో ఇది కూడా ఇక్కడతో ఆపితే మంచిదేమో అనిపిస్తుంది. లేదంటే పిల్లల్లో ఇలాంటి విషబీజాలు నాటడం అనేది కరెక్ట్ కాదు. చిన్న పిల్లలు, ఆ పసిపిల్లలు వాళ్ళు తెలిసి తెలియక వాళ్ళతో ఇలా మాట్లాడిపించడం అనేది రేపొద్దున్న వాళ్ళు చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది. వాళ్ళ జీవితాల్లో చాలా చేంజెస్ చేసుకొచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి. అంటే ఇలాంటి పరిస్థితికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థను తీసుకువెళ్తున్నాం అంటే ఇది పవన్ కళ్యాణ్ గారు కూడా సీరియస్గా తీసుకోవాలి. అక్కడ ఏం జరిగిందనేది బయటికి పూర్తిగా కుట్రలు ఏం జరుగుతున్నాయి అనేది ఎప్పటికప్పుడు గ్రహిస్తూ ఉండాలి. ఇది ఇప్పటితో ఆగేది కాదు, ఇది మాత్రమే, ఇది మొదటిది కాదు, ఇది ఆఖరిది కాదు. నాకు తెలిసి ఇంకొక ఆయన ఉండేటువంటి ఎన్ని సంవత్సరాలు పిఠాపురంలో ఉంటారో అన్ని సంవత్సరాలు కొన్ని వందల వేల కుట్రలు ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి, చేస్తూనే ఉంటారు. చేసి దాన్ని ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి జనసేనకి పవన్ కళ్యాణ్ గారికి చాలా ఎక్కువగా ఉంటుంది. బట్ అవన్నీ ఎలా పవన్ కళ్యాణ్ గారు ఎదుర్కొంటారు ఏంటి అనేది మనకి ఇప్పుడు సోషల్ మీడియా ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా బయటకు వస్తున్నాయి. సో ఏదేమైనా కానీ పవన్ కళ్యాణ్ గారు అండ్ జనసైనికులు మాత్రం అక్కడ చాలా బీ కేర్ఫుల్గా ఉండాలి, చాలా అలర్ట్గా ఉండాలి, ఇలాంటి ఎప్పటికప్పుడు తెలియజేసేటువంటి పరిస్థితి కూడా ఉండాలి.